డోన్ నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రాలలో తమ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేందుకు తరలి వస్తున్న ఓటర్లు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ భద్రతా పరంగా తీసుకోవాల్సిన అన్ని చర్యలను తీసుకుంది. ఈ నేపథ్యంలో నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రాల్లో ప్రశాంతంగా పోలింగ్ ప్రక్రియ సాగుతోంది. ప్రజలంతా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును ఉదయం నుండి క్యూలో నిలబడి తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. భారీగా తరలి వస్తున్న ప్రజలు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.